నమస్కారం. ఇది సన్నాహక కమిటీ మీటింగ్ కాబట్టి పెద్దలు బండి సంజయ్ గారు ఈ కార్యక్రమాల వివరాలను కూడా చెప్తారు. రెండవది, అభివృద్ధి కరమైనటువంటి కార్యక్రమాల గురించి ఇప్పటికే ప్రెస్ మీట్లో వారు సంపూర్ణంగా చెప్పిండ్రు. మళ్ళీ కొన్ని వివరాలు చెప్పేటువంటి ఆస్కారం ఉంటుంది. కానీ ఇంతకుముందు గరికపాటి గారు, ధర్మారావు గారు చెప్పినట్టుగా హైదరాబాద్ తర్వాత భారతీయ జనతా పార్టీని సంపూర్ణంగా గెలిపించిన జిల్లా, గుండెల్లో పెట్టుకున్న జిల్లా వరంగల్ జిల్లా. ఆనాడు నాకు బాగా గుర్తు, మేము చిన్నపిల్లలమైనప్పుడు కూడా హనుమకొండ పార్లమెంటు పరిధిలో ఆనాటి కమలాపూర్ నియోజకవర్గం కూడా ఇలానే ఉండేది. రెండే రెండు పార్లమెంట్ సభ్యులు గెలిస్తే అందులో హనుమకొండ పార్లమెంట్ గెలిపించి చరిత్ర చాటినటువంటి జిల్లా కూడా ఈ జిల్లానే. కాబట్టి ఈ జిల్లా గొప్పతనం, ఈ జిల్లా చరిత్ర గురించి నేను చెప్పాల్సిన అక్కర్లేదు. తప్పకుండా రాబోయే కాలంలో కూడా, ఎందుకంటే ఉత్తర తెలంగాణకు గుండెకాయ లాంటి జిల్లా కాబట్టి ఇది, ఈ జిల్లా చైతన్యవంతమైన జిల్లా కాబట్టి ఈ జిల్లా ఉత్తర తెలంగాణను ఒక మహోన్ నిర్మాణంలో తోడ్పాటు అందించే జిల్లా కాబట్టి మనకు రాక రాక ఒక గొప్ప అవకాశం వచ్చింది. కాబట్టి ఆ బహిరంగ సభలో నరేంద్ర మోడీ గారి కార్యక్రమాన్ని గొప్పగా విజయవంతం చేయడంలో మీ జిల్లాకు తోడుగా, ఈ జిల్లాకు తోడుగా కరీంనగర్ జిల్లా కూడా తప్పకుండా మీకు పూర్తి సహకారం అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇక్కడ మాకు కూతవేడు పేరుకు పేరు కరీంనగర్ అయినా ప్రతి దానికి మేము దగ్గరుండే జిల్లా ఈ జిల్లానే కాబట్టి హుజూరాబాద్ కాంట్రిబ్యూషన్ కూడా పెద్ద ఎత్తున మీకు అందిస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. రెండు రెండు విషయాలు ఇవాళ నేను చూస్తున్న ఇరవై ఏళ్ళుగా అనేక ప్రభుత్వాలు కూడా చూసిన ప్రధానమంత్రి గారు ఈ రాష్ట్రానికి జెండా మనం చూస్తాం, ఏ రాష్ట్రంలో అయితే ప్రభుత్వాలు ఉండవో, అధికార పార్టీ ప్రభుత్వాలు ఉండవో ఆ ప్రభుత్వానికి సహకారం ఇవ్వరు. కానీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ నుంచి గుజరాత్ వరకు అన్ని ప్రాంతాల ప్రజల సంస్కృతులని, సాంప్రదాయాలని, అభివృద్ధిని అమలు చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనం చేస్తాము. ఇక్కడ అనేక సంవత్సరాలుగా నేను తెలంగాణ ఉద్యమంలో ఉన్ననాడు అనేక కంపెనీల గురించి మేము ఉద్యమాలు చేసాము. మేము స్వయంగా ఉద్యమం చేసింది నిజాం షుగర్ ఫ్యాక్టరీ గురించి ఉద్యమం చేసాం. అసెంబ్లీలో అనేక సార్లు మాట్లాడినాము. కానీ ఆనాడు తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిగా నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపించి తన పూర్వ వైభవాన్ని ఉత్తర తెలంగాణ రైతాంగానికి అందించాలని చెప్పి ప్రగల్భాలు పలికిన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఎట్లా మాయం చేసిందో మనం చూసినాం. కానీ అంతకంటే ముందు మూతపడ్డ ఎరువుల కర్మాగారం రామగుండం ఎరువుల కర్మాగారాన్ని ఇవాళ ఆరు వేల కోట్ల పైచిలుకుతో మళ్ళీ ఓపెన్ చేసి రైతాంగానికి, జాతికి అంకితం చేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని మనం చేస్తాం. ఇవాళ ఎన్నో సంవత్సరాలుగా నేను చిన్నప్పటి నుంచి చూస్తా ఉన్నా, ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ కోచ్ ఫ్యాక్టరీ అని చెప్పి, కోచ్ ఫ్యాక్టరీయా లేకపోతే వ్యాగన్ల ఫ్యాక్టరీ ఇంపార్టెంట్ కాదు. ఆనాటి తెలంగాణ, మరీ ముఖ్యంగా వరంగల్ జిల్లా ప్రజల యొక్క కాంక్షని నెరవేర్చే క్రమంలో మళ్ళీ వారు దీని నిర్మాణానికి పూనుకోవడం, దానికి భూమి పూజ రావడం మనందరికీ శుభసూచకంగా నేను భావిస్తా ఉన్నా. తప్పకుండా వరంగల్ ప్రజానికం భారతీయ జనతా పార్టీని ఇది శాంక్షన్ చేసినటువంటి నరేంద్ర మోడీ గారిని గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటారనే విశ్వాసం సంపూర్ణంగా ఉంది. ఇవాళ రాజకీయాల గురించి మాట్లాడితే ఒడవని కథ. ఒక్కటి మాత్రం సత్యం, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని, ఆనాటి టీఆర్ఎస్ పార్టీని బాజాప్తా పక్కా ఓడగొట్టాలని చెప్పి నిర్ణయించుకున్నారు. దాని స్థానంలో భారతీయ జనతా పార్టీని మాత్రమే గెలిపించాలని చెప్పి ప్రజలు నిర్ణయించు నిర్ణయించుకున్నారు. ఇవాళ ఈ దుర్మార్గాలని, ఈ అక్రమాలని నిలువరించగలిగే సత్తా భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇవాళ నరేంద్ర మోడీ గారు నేషనల్ ఎగ్జిక్యూటివ్ సమావేశ సందర్భంలో వారు లోపల మాట్లాడినా బయట మాట్లాడినా, ఇవాళ ఢిల్లీలో జరిగిన నేషనల్ ఎగ్జిక్యూటివ్ సమావేశంలో కూడా మాట్లాడినప్పుడు తెలంగాణ తప్పకుండా భారతీయ జనతా పార్టీ గెలవాలని చెప్పి వారి ఆదేశాలు ఇవ్వడమే కాకుండా ఇద్దరికి ముగ్గురికి ముఖ్య నాయకులకు బాధ్యత కూడా జరిగింది. కాబట్టి ఎన్నిసార్లైనా మేము వస్తాం, గెలిచేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి చెప్పిండ్రు. మొన్నటికి మొన్న వారు కార్యకర్తల గురించి మాట్లాడినప్పుడు ఇలా ప్రాంతీయ పార్టీల దోపిడీ కానీ దుర్మార్గాలు కానీ ఎట్లా ఉన్నాయి, ఎన్ని లక్షల కోట్ల రూపాయల సంపాదన ఇలా వాళ్ళ కుటుంబాల నాయకులుగా మనమే గ్రామాల ఇన్ఛార్జ్గా ఉంటే మన వెహికల్స్ ఇన్సూర్ చేసుకొని పొద్దున్న లేవగానే మన సమావేశం వస్తేనే అది విజయవంతమైంది. కాబట్టి మళ్ళీ కార్యక్రమం అయిపోయిన తర్వాత మరి ఇంకొక రాష్ట్రంలో ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి మన కోసం వెయిట్ చేసే ఆస్కారం ఉండదు. కాబట్టి దయచేసి ఆ టైం మాత్రం తప్పకుండా పాటించే పద్ధతిలో నాయకులుగా కార్యకర్తలుగా ఎన్షూర్ చేసుకుందాం, దాన్ని విజయవంతం చేద్దామని చెప్పి తెలియజేస్తూ తెలుసుకున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి జై.
ఈటల రాజేందర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక్క విషయం మాత్రం కరెక్ట్. అది ఏంటంటే అన్ని మీటింగ్ లాగా రెండు గంటలు మూడు గంటలు లేట్ ఉండదంటే కుదరదు. ఎందుకంటే ప్రధానమంత్రి గారి మీటింగ్ అంటే టైం అంటే టైంకే ఉంటుంది, టైం తర్వాత అయిపోతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చింది అందరము మనం జిల్లా నాయకులు, మండల నాయకులు, డివిజన్ నాయకులు ఉన్నారు. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గౌరవనీయులు కరీంనగర్.